పోసి ఇష్టం వచ్చినట్టు మందు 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 పోసి.
బాధితులకు ప్రభుత్వం వెంటనే, బాధితులకు ప్రభుత్వం వెంటనే, బాధిత కుటుంబాలకు ప్రభుత్వం ఐదు లక్షల ఎక్స్గ్రేసియా, బాధిత కుటుంబాలకు ప్రభుత్వం ఐదు లక్షల ఎక్స్గ్రేసియా, దానికి సంబంధించిన దోషులను వెంటనే, దానికి సంబంధించిన దోషులను వెంటనే, దానికి సంబంధించిన దోషులను వెంటనే ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఎమ్మెల్యే గారు చర్య తీసుకుని వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. ఎమ్మెల్యే గారు వాళ్ళ మీద చర్య తీసుకుని వెంటనే, ఎమ్మెల్యే గారు చర్య తీసుకుని వాళ్ళని వెంటనే.
ఊరకు నిప్పురావు పట్టుకుంటేనే మనకు కళ్ళు బగ్గు అంటాయి. అట్లాంటి నల్ల మందు పాయిజన్ కదా అదే. ఆ, అల్లాడిపోతారే తల్లులు పిల్లలు మొత్తము. ఆ, ఆడపిల్లలు బాల తిరిగి పనుకొని ఎట్టెట్టా ఉండరే.
మన తండ్రి వాళ్ళు లేడు. ఆ బిడ్డకి బిడ్డలు సాకుపోయినట్టు వచ్చి ఈ బిడ్డలు అన్యాయం చేస్తున్నాయి. ఎట్ట బతకాలి ఆ బిడ్డలు? మీరే నాయన. ఏం లేదు, అంతే కాలిపోయింది, ఏమి లేదు.
నా పేరు కాకు వెంగళరావు, మాది అప్సంద గ్రామం, ఉదయగిరి మండలం. ఎప్పట్లాగానే ఈ గ్రామంలో ఉన్న యువత, పెద్దలు అందరం కూడా చాలా సంతోషంగా అందరం చందాలు వేసుకొని చాలా గొప్పగా వినాయక చవితిని ఏర్పాటు చేసుకుంటా ఉన్నాము. అయితే నిన్న నిమజ్జనానికి సంబంధించి మేమందరం ఏర్పాట్లు చేసుకొని ఊరేగింపుకి వెళ్తున్న క్రమంలో నడింపల్లి నుంచి కూడా వినాయక నిమజ్జనానికి ఒక బండి ఇటుగా ఎదురుగా రావడం జరిగింది. వాళ్ళు బండిని క్రాస్ చేయకుండా బండి పక్కనే బండి పెట్టి కావాలనే ఉద్దేశంతోనే ఈ గ్రామంలో కూడా పెద్దలు చెప్పిన ఊరు వినకుండా కూడా కాలవండ్రా కాలవండ్రా అని మందు కాల్చి తొమ్మిది మంది ప్రాణాలు తీసేదానికి వాళ్ళు సిద్ధమయ్యారు. ఈరోజు ఆ పిల్లల పరిస్థితి కూడా చాలా దయనీయమైన పరిస్థితి. వాళ్ళు చచ్చిపోలేదు కానీ సచ్చిన శవాలతోనే సమానం. వాళ్ళ పరిస్థితి ఏంటంటే కాళ్ళు మొత్తం అంటే ఈ ఈ నల్లమందు కాల్చిన వల్ల మంటలు ఎక్కువైపోయి విపరీతమైన బాధాకరమైన స్థితిలో వాళ్ళని మనం ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రికి రాత్రి జాయిన్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న అందరూ కూడా ఆ దృశ్యాన్ని చూసి చలించిపోవడం జరిగింది. కాబట్టి మేము చెప్పొచ్చేది ఏంటంటే ఈ గ్రామంలో టీడీపీ గవర్నమెంటు వచ్చినప్పటి నుంచి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన మద్దినేని విజయమ్మ, వాళ్ళ కుమారుడు పృథ్వీరాజు అన్ని విషయాలలో ఒక పెద్ద లేదు చిన్న లేదు, వాళ్ళకి ఏది తోస్తే అది చేస్తూ నిన్న యొక్క కార్యక్రమాన్ని కూడా ఆ మందు కాల్చే కార్యక్రమం కూడా ఆ పిల్లలకి మందు దాపి వాళ్ళని ఈ గ్రామానికి తీసుకొని వచ్చి ఏడేదో పిస్టల్ చేయాలని, వాళ్ళ బలం చూపించుకోవాలని చాలా విచ్చలవిడిగా మందును పేల్చి ఈరోజు తొమ్మిది మంది పిల్లల ప్రాణాలకి వాళ్ళు పాపం మూడగట్టుకోవడం జరిగింది. కాబట్టి అసలు వాళ్ళు ఇంతవరకు కూడా దానికి సంబంధించిన నిర్వహణకు సంబంధించిన ఎవరు కూడా ఈ గ్రామంలో వచ్చి ఆ తొమ్మిది కుటుంబాల దగ్గరకు వచ్చి వాళ్ళని ఎవరిని కూడా పరామర్శించి మా తప్పు జరిగింది, మా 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 వల్ల ఇది మా పొరపాటు జరిగిందని మమ్మల్ని పరామర్శించకుండా రాత్రి ఎస్ఐ గారు సిఐ గారు గ్రామానికి వచ్చి దాని మీద వాళ్ళు గ్రామంలో జరిగిన ఫీడ్బ్యాక్ తీసుకుంటుంటే ఆ ఎస్ఐ గారికి కనీసం వాళ్ళ సామాజిక వర్గం నుంచి ఎమ్మెల్యే గారి వైపు నుంచి ఎవరో వెంకట్ అంట, ఇక్కడ ఉన్న విజయమ్మ బంధువు వెంకట్ ఎస్ఐ గారికి ఫోన్లు చేసి వాళ్ళు విసిగించడం జరిగింది. అంటే ఈ పిల్లల పరిస్థితులను పట్టించుకోరా? వాళ్ళు చచ్చిపోయినా కూడా ఇప్పుడు చచ్చిపోకుంటేనే ఇంతమంది రికమెండేషను వాళ్ళని కాపాడేదానికి మీరు అందరూ ప్రయత్నం చేస్తే మరి ఇన్ని కుటుంబాలు ఇక్కడ బాధపడతా ఉంటే వాళ్ళ మీద ఎందుకు స్పందించడం లేదు మీరు? ఇప్పుడు ఇది ఇప్పుడు మీరు చేసిన ఇన్సిడెంట్ మీరు ఉద్దేశపూర్వకం కూడా చేసి ఉండకపోవచ్చు చేసి ఉండకపోవచ్చు కానీ జరిగిన తర్వాత ఆయన బాధితుల కాడికి వచ్చి కుటుంబాలను పరామర్శించి ఇది జరిగిందని చెప్పకుండా వాళ్ళ పిల్లల్ని వాళ్ళు కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారంటే అధికార పార్టీ దన్నులు ఉన్నాయి వాళ్ళకి. ఎమ్మెల్యే గారు కూడా ఇన్ని రోజులైంది ఎలక్షన్ జరిగి ఈ ఈ గ్రామానికి వచ్చి ఈ గ్రామానికి వచ్చి అసలు ఈ గ్రామంలో పెద్దలు ఎవరు, చిన్నలు ఎవరు, పార్టీకి సంబంధించిన పరిస్థితులు ఏమి ఆలోచించకుండా ఆ కుటుంబం ఏది చెబితే వాళ్ళ బంధువని అదే కార్యక్రమాన్ని తీసుకొని వాళ్ళకి ఆయన ఎనుదనుగా ఉండి వాళ్ళకి వాళ్ళకి భయం చెప్పకపోవటం వల్ల, ఎమ్మెల్యే గారు చాలా దగ్గరగా వాళ్ళని తీసుకొని భయం చెప్పకపోవటం వల్ల మా ఎమ్మెల్యే మా వెంకట్ అనే ఆలోచన ఆలోచనలు పెట్టుకొని ఈరోజు దు దుశ్చర్యలకి వాళ్ళు ఇంతకుముందు కూడా చాలా దుశ్చర్యలు పాల్గొన్నారు. మేము కూడా గ్రామ సమస్యలు తాలూకాకి ఎందుకు తీసుకొని పోవడం అనే భావనలో భాగంగా వాళ్ళు వదిలేయడం జరిగింది. కానీ వాళ్ళు ఆగడాలు ఆగకుండా ఈ గ్రామంలో వాళ్ళే ఫీల్డ్ అసిస్టెంట్లు, వాళ్ళే చెరువు ప్రెసిడెంట్లు, మొత్తం ఆ సామాజిక వర్గానికి సంబంధించి అందరూ కూడా ఉన్నప్పుడు కూడా మేము ఎవరు మాట్లాడాల, సరే చేయని ఎవరో ఒకరు చేస్తూ ఉంటారని అవన్నీ కూడా పెచ్చు మీరిపోయి వాళ్ళ యొక్క వెంకట గారి యొక్క ప్రోద్బలం తీసుకొని ఈ రోజు గ్రామాన్ని సర్వనాశనం చేసేదానికి తయారయ్యారు.
S B T speciality and orthopaedic hospital, doctor Sheikh Nawaz Sharif గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, క్రీడల్లో గాయాలకు చికిత్స, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరములతో చికిత్స. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీతో ఉచిత ఆపరేషన్లు చేయబడును. Doctor T Madhulekha general medicine మరియు డాక్టర్ లక్ష్మీ ప్రసన్నారెడ్డి పీడియాట్రిక్ సేవలు అందుబాటులో కలవు. S B T speciality and orthopaedic hospital, Sriharinagar, opposite T D P office, mini bypass road, Nellore.